Good morning everyone. చూసారా, మనకి ఇక్కడ చక్కని వర్షం పడుతుంది ఈరోజు. ఓకేనా? ఇది క్రీపర్ అండి. ఇది శంఖం పూలు, డబుల్ పెటల్, డార్క్ వైలెట్. అది పువ్వులు పూస్తాయి. ఇంకా ఇది ఇలా వచ్చినాయి. కాకర మొక్కలు కూడా వచ్చినాయి. ముల్లంగి, బీట్రూట్, ఇదిగో నిమ్మ. చూసారా ఎంత చక్కగా ఉందో? వాటర్ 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 చక్కగా ఉంది కదా. ఈ మొక్క ఇంకా పాతాలి, తీసుకొచ్చాను నర్సరీ నుంచి. ఇది కాశ్మీర్ గులాబీ బాగుంది కదా. ఓకే, ఇదైతే వాడిపోయినట్టు ఉండేదండి. మొన్నంతా ఎండలు కదా, చాలా అంటే చాలా ఎండలు మండిపోయాయి అనుకోండి, మరి మామూలుగా కాదు. అయితే ఇప్పుడు ఇది చక్కగా ఉంది, ఫ్రెష్గా ఫ్రెష్ అయిపోయింది వర్షానికి. ఇది ఇదిగో ఇది చూసారా ఎంత అందంగా ఉందో. ఇదంటే నాకు చాలా చాలా ఇష్టం. మంచి స్వీట్ వాసన వస్తుంది. ఇది రాధా మనోహరం సింగిల్ పెటల్ అనమాట. ఇంకో ఫస్ట్ విచ్చుకోగానే ఈ కలర్ వచ్చింది, వైట్. Next light pink. ఇదిగో ఇది లైట్ పింక్ వస్తుంది. ఓకేనా, కనపడిందా? ఇది లైట్ పింక్. అలా రాను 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 ఇది డార్క్ వచ్చేస్తుంది. ఇలా ఎంత అందంగా ఉంటుందండి. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఇది. ఓకేనా? ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, happy gardening. Thank you. Have a nice day.